హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే కనుక మనకి godhuma pindi బెల్లంతో అయితే అట్లయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి ఎలా చేస్తామంటే కనుక మనకి బెల్లం అయితే చాలా ఐరన్ కానీ కాల్షియం కానీ చాలా ఉంటాయి పోషకాలు అయితే కనుక. నేనైతే ఎక్కువగా ఇవి అట్లు వేస్తూ ఉంటాను. మనకైతే కనుక instant ga ఏదైనా టిఫిన్ చేసుకోవాలి అనిపించిన ఈవినింగ్ టైం స్నాక్ లాగా కూడా ఇదైతే యూస్ అవుతుందన్నమాట. సో నేనైతే కనుక ఎక్కువగా ఇది చేస్తానండి. ఎప్పుడైనా మనం స్వీట్ రెడీ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిదనమాట. ఎందుకంటే ఆ స్వీట్ అనేది ఎగ్గుటు పుట్టకుండా సాల్ట్ వేసుకుంటే మనకైతే కనుక బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే కనుక ఎప్పుడు స్వీట్ చేసినా కొంచెం సాల్ట్ అయితే వేస్తూ ఉంటాను. ఈరోజు కూడా సేమ్ అట్లనే చేసేసాను. ఇదిగోండి పిండిని అయితే కలుపుతున్నాను అనమాట. గోధుమ పిండి తీసుకుని బెల్లం అయితే ఇదిగోండి ఇలా మెత్తగా అయితే చేసేసుకున్నాను. బెల్లం అయితే వేసేస్తున్నాను అనమాట. సో మనం ఎప్పుడైనా instant ga టిఫిన్ తినాలి, ఏదైనా ఇంట్లో ఏమీ లేదు అనుకున్నప్పుడు ఈ రెసిపీ చేసుకుంటే కనుక మనకైతే సూపర్గా ఉంటుందండి. నేను ఎప్పుడూ చేస్తాను. సో గోధుమ పిండి బెల్లం అట్లయితే కనుక చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే మా కిడ్స్ కోసం అయితే ఎప్పుడు ఇదే తయారు చేస్తూ ఉంటాను. అండ్ అలాగే ఇది కూడా బెల్లం అయితే ఇలా తీసుకున్నానండి. ఒక పావు కేజీ కనుక గోధుమ పిండి తీసుకుంటే ఒక 200 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకోవాలి. అంటే మన టేస్ట్ని బట్టి అనమాట. మనం ఎక్కువ స్వీట్ తినగలం అనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే తక్కువైనా తీసుకోవచ్చు అనమాట. అది మన it's depends అనమాట. సో ఇట్లా బెల్లం అయితే తీసేసుకుని వాటర్ పోసుకుని, తగినంత వాటర్ పోసుకుని కొంచెం జోరుగా కాకుండా కొంచెం అటు ఇటుగా మిడిల్గా మనం అట్ల పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేసానండి. సో చూడండి, గోధుమ పిండి బెల్లంతో అయితే అట్లయితే ఇలా రెడీ చేసేయడానికి అయితే వాటర్ తీసుకుంటున్నాను. ఇదిగోండి వాటర్ తీసుకుని వాటర్ అయితే పోసేస్తున్నాను. సరిపడా అంత అయితే కలుపుకోవడానికి అని చెప్పేసి వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇలా వాటర్ తీసుకుని దాన్ని అయితే ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ మనం అట్లా ఉంచేసుకుంటే కనుక అది మంచిగా పక్కన పెట్టుకుని స్టోర్ చేసుకుంటే అట్లనేవి చాలా నీట్గా వస్తాయి అన్నమాట. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. అండ్ అలాగే వీటితోనే మనం బూరెల్లాగా కూడా చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. గోధుమ పిండితో బూరెలు చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా అట్లు లాగానే వేసుకుంటాం కదా, అలాగే దాంతో పాటుగానే బూరెలలో వేసుకున్న మంచి అప్పాల్లాగా మంచి టేస్ట్ అయితే వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇలా ట్రై చేస్తాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదిగోండి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాక పిండి అయితే ఇలా అయిపోయింది. బెల్లం అక్కడక్కడ కొంచెం కరగలేదనమాట. సో దాన్ని కరిగేంత వరకు నేనైతే కలుపుకుంటున్నాను అనమాట. అలా కలుపుకోవడం వలన మంచిగా అయితే వస్తుంది. ఇదిగోండి బెల్లం అంతా కలిసిపోయింది. సో ఇదిగోండి అట్ట అయితే ఇలా వేసేసాను. సో చూడండి చక్కగా నీట్గా కనిపిస్తుంది కదండి. ఇదిగోండి బ్యాక్ సైడ్కి అయితే తిప్పేసేసాను. చాలా బాగా కాలిందనమాట. బెల్లం వేస్తాం కదా, అందుకనే అలా గోధుమ కలర్ రంగు అయితే వచ్చింది. అండ్ అలాగే దాంతో పాటుగానే ఇదిగోండి దానిలోనే కారము సాల్ట్ వేసుకుని కూడా మనం అయితే అట్లా వేసుకోవచ్చు అనమాట. స్వీట్గా తినొచ్చు అండ్ అలాగే హాట్గా కూడా తినొచ్చు. దీంతోనే గోధుమ పిండి ఉంటే, గోధుమ పిండి బెల్లం ఉంటే చాలు, 3 టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. సో చూడండి ఇదిగోండి నేనైతే బెల్లం కూడా వేసాను. కారం అయితే వేసేసి ఇలా చేస్తున్నాను అనమాట. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye friends.